రాష్ట్ర ఎన్నికల సంఘం ఎన్నికల షెడ్యూల్ను విడుదల చేసిందని, షెడ్యూల్ ప్రకారం జిల్లాలో మూడు విడతలుగా ఎన్నికలు జరుగుతాయని, అందుకు సంబంధించిన ఏర్పాట్లు చేయాలని అధికారులకు కలెక్టర్ సత్యప్రసాద్ తెలిపారు. జిల్లాలో మొదటి విడత స్థానిక ఎన్నికలు ఏడు మండలాల్లో మేడిపల్లి, భీమారం, కాతలాపూర్, కోరుట్ల, మెట్పల్లి, మల్లాపూర్ మరియు ఇబ్రహీంపట్నంలో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఎన్నికలకు సంబంధించి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ వెంటనే అమల్లోకి వస్తుందని, ఎన్నికల నియమావళిని సక్రమంగా అమలు చేయాలని తెలిపారు. ఎన్నికలకు సంబంధించి ఎన్నికల సామగ్రి, బ్యాలెట్ పత్రాలు, పోలింగ్ కేంద్రాల వద్ద సౌకర్యాలు, ఫ్లెక్సీలు మరియు స్టేషనరీ సంబంధించినవి బుధవారం మరొకసారి చూసుకోవాలని, పోలింగ్ కేంద్రాలను సందర్శించాలని తెలిపారు. జగిత్యాల జిల్లాలో ఎన్నికలను ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించేందుకు ప్రజలు, రాజకీయ పార్టీలు, ప్రజాప్రతినిధులు మరియు పాత్రికేయులు సహకరించాలని జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ కోరారు.
అనౌన్స్ చేయడం జరిగింది. సో నిన్న ఈవినింగ్ నుంచి మనము మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ లో ఉండడం జరిగింది. మన జిల్లా పరంగా మనము త్రీ ఫేజ్ ఎలక్షన్ లో ఆ, వెళ్ళబోతా ఉన్నాం. ఎలక్షన్ డేట్స్ మనకి December eleventh date of poll elections చేసుకోబోతా ఉన్నాం. ఫస్ట్ ఫేజ్ డిసెంబర్ లెవెన్త్ ఎలక్షన్కి వెళ్ళబోయేది మనకి కోరుట్ల కాన్స్టిట్యున్సీ అంతా కూడా ఉన్న ఏడు మండల్స్ డిసెంబర్ లెవెన్త్ వెళ్ళబోతా ఉన్నాయి. జగిత్యాల కాన్స్టిట్యున్సీ తర్వాత చొప్పదండి కాన్స్టిట్యున్సీలో ఉన్న రెండు మండల్స్, అంటే ఏడు మండల్స్, ఐదు ప్లస్ రెండు ఏడు మండల్స్ మనకి డిసెంబర్ ఫోర్టీన్త్ ఎలక్షన్ కి వెళ్ళబోతా ఉన్నాయి. అండ్ ధర్మపురి కాన్స్టిట్యున్సీలో ఉన్న ఆరు మండల్స్ డిసెంబర్ సెవెంటీన్త్ అనగా థర్డ్ ఫేజ్ పరంగా మనకి ఆ, వెళ్ళబోతా ఉన్నాయి. ఏడు మండల్స్ ఫస్ట్ ఫేజ్, నెక్స్ట్ మండల్లో ఏడు, నెక్స్ట్ ఫేజ్ లో ఏడు మండల్స్, థర్డ్ ఫేజ్ లో సిక్స్ మండల్స్ అనేది మనం వెళ్ళబోతా ఉన్నాం. దానికి సంబంధించి మనము రిటర్నింగ్ ఆఫీసర్స్ అందరినీ కూడా మనం అపాయింట్ చేసుకోవడం జరిగింది. ఎలక్షన్ నోటీస్ అనగా నామినేషన్ స్వీకరణ, ఎలక్షన్ నోటీస్ అనేది రేపు మనకి ఫేజ్ వన్ అంటే కోరుట్ల కాన్స్టిట్యున్సీలో మనము ఎలక్షన్స్ కి వెళ్తున్న ఏడు మండల్స్, అందులో సుమారుగా నూట ఇరవై రెండు గ్రామ పంచాయతీలు, పదకొండు వందల డెబ్బై రెండు వార్డ్స్ అనేది మనకి ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్స్ వెళ్తున్నాయి. కోరుట్ల కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఏడు మండల్స్ కూడా. దానికి మనకి నామినేషన్స్ అండ్ ఎలక్షన్ నోటీస్ అనేది రేపు మార్నింగ్ టెన్ థర్టీకి మనము ఇచ్చి రేపు మార్నింగ్ నుంచి త్రీ డేస్ పాటు నామినేషన్స్ అనేవి తీసుకోబోతా ఉన్నాం. ఈ వన్ ట్వంటీ టూ జీపీస్ కూడా మనం థర్టీ నైన్ లొకేషన్స్ లో తీసుకుంటా ఉన్నాం. అండ్ ప్రతి త్రీ ఫోర్ జీపీస్ కి కూడా ఒక ఆర్ఓ, ఏఆర్ఓ గెజిటెడ్ ఆఫీసర్స్ ని అపాయింట్ చేసుకోవడం జరిగింది. వాళ్ళందరికీ ముందు కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు మార్నింగ్ కూడా ట్రైనింగ్ ఇచ్చుకున్నాం. సో వీళ్ళందరూ కూడా డెసిగ్నేటెడ్ జీపీ ప్లేసెస్ ఉంటాయి. త్రీ ఫోర్ జీపీ సంబంధించి సెంట్రల్ గా ఏంటంటే ఏ జీపీలో అంటే ఆ జీపీలో కాకుండా త్రీ ఫోర్ జీపీస్ లో క్లస్టర్ లా ఫార్మ్ అయ్యి ఆ క్లస్టర్ హెడ్ క్వార్టర్స్ లో వాళ్ళు వెళ్ళి అక్కడ నామినేషన్స్ తీసుకుంటారు, ఎలక్షన్ నోటీస్ కూడా అంటిస్తారు. సో నెక్స్ట్ త్రీ డేస్ పాటు ఈ నామినేషన్స్ అనేవి మనం తీసుకోవడం జరుగుతుంది. Second phase nominations Jagtial and Choppadandi కాన్స్టిట్యున్సీకి December November thirtieth Sunday అనేది మనము త్రీ సండే నుంచి త్రీ డేస్ మనం తీసుకోబోతా ఉన్నాం. అండ్ థర్డ్ ఫేజ్ ధర్మపురి కాన్స్టిట్యున్సీకి మనము డిసెంబర్ థర్డ్ నుంచి నామినేషన్స్ తీసుకోబోతా ఉన్నాం. సో ఇది మనము ఇనిషియల్ ప్లాన్ సంబంధించి ఫస్ట్ ఫేజ్ లో one twenty two G Ps and eleven seventy two wards, second phase లో one forty four G Ps twelve seventy six wards, third phase లో one nineteen G Ps and thousand eighty eight wards అనేది మనము మొత్తం చేయబోతా ఉన్నాం. మొత్తం ఓటర్ల సంఖ్య జీపీ ఎలక్షన్, వార్డ్ ఎలక్షన్ సంబంధించి ఆరు లక్షల ఏడు వేల రెండు వందల అరవై మూడు, మెన్ రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల ఏడు వందల రెండు, ఉమెన్ మూడు లక్షల పదిహేడు వేల ఐదు వందల యాభై రెండు, అదర్స్ నైన్ ఓట్స్ అన్నమాట, నైన్ ఓట్స్ ఉన్నాయి. మొత్తం రిజర్వేషన్స్ అవన్నీ కూడా మనం మొత్తం ఫైనల్ చేయడం జరిగింది. అవన్నీ కూడా మీ అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. గెజిట్ కూడా గవర్నమెంట్ పబ్లిష్ చేసుకున్నాం. అండ్ టీ పోల్ సంబంధించి కూడా మనం అప్లోడ్ కూడా చేసుకోవడం ఆ, జరిగింది. మనకి సంబంధించిన మ్యాన్ పవర్ రిక్వైర్మెంట్ కూడా సుమారుగా eleven seventy two P Os and sixteen seventy one O P Os phase one లో అవసరం ఉంది. Twelve seventy six P Os, seventeen nought three O P Os phase two లో అవసరం ఉంది. థర్డ్ ఫేజ్ లో thousand eighty eight P Os and O P Os fourteen nineteen అవసరం ఉన్నాయి. ఇవన్నీ కూడా ట్వంటీ పర్సెంట్ రిజర్వ్ తో కూడా మనం మ్యాన్ పవర్ అన్ని కూడా మనం రెడీ చేసుకుంటున్నాం. అండ్ the mandal సంబంధించి ఎలక్షన్ సంబంధించి ఎలక్షన్ రోజు డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ అవన్నీ కూడా మండల్ ఎంపీడీఓ ఆఫీస్ నుంచి డిస్ట్రిబ్యూషన్ అయితే మీ అందరికీ తెలిసిందే. మార్నింగ్ సెవెన్ టు వన్ దాకా మనకి ఎలక్షన్ నడుస్తుంది. టూ ఓ క్లాక్ నుంచి కౌంటింగ్ నడిచి మొత్తం కౌంటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఎలక్షన్ అంతా కంప్లీట్ చేసుకొని మన టీమ్స్ అన్ని కూడా మనకి వెనక్కి వస్తున్నాయి.